నమస్తే, నేను ప్రియా, మీరు చూస్తున్నారు KK nine news. Hanumakonda తేజస్వి స్కూల్ మేనేజ్మెంట్ అత్యుత్సాహం ప్రదర్శించింది. అయ్యప్ప మాల వేసుకున్న విద్యార్థి పట్ల అనుచిత ప్రవర్తించారు. చేసింది మాల వేసుకున్న స్టూడెంట్కు యూనిఫామ్ ఉంటేనే స్కూల్కు రావాలి అని హెచ్చరించారు. గంటపాటు నిలబెట్టిన పీఈటీ టీచర్, ఆపై బలవంతంగా విద్యార్థికి యూనిఫామ్ వేసిన టీచర్ మాలలో స్కూల్కు ఎందుకు పంపారని అయ్యప్ప భక్తులపై మండిపాటు. స్కూల్ మేనేజ్మెంట్ తీరుపై అయ్యప్ప భక్తుల ఆగ్రహం. ప్రిన్సిపల్ ఛాంబర్ ముందు బైఠాయించి అయ్యప్ప భజన చేసి నిరసన తెలిపారు. మరోసారి ఇలాంటి సంఘటనలు పునరావృతమైతే పదివేల మంది అయ్యప్ప భక్తులతో స్కూల్ను ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఆయన బట్టల మీద వినండి.
ఏ ఏ స్కూల్ ఏ స్కూళ్ళు కూడా అలో చేస్తలేరు. ఏ స్కూల్ అలో చేస్తలేరు. అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత, అది ఎవరైనా ఉంటే మేము.
రక్షకనే, రక్షకనే, జ్యోతి స్వరూపనే. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
స్వామి
స్వామి, మాలధారణలో బ్లాక్ పెన్నులు కూడా వాడతాను, కలర్ కలర్ పెన్నులు కాకుండా.
ఇంకేమన్నా అంటారు కావచ్చు, కలర్ పెన్నులు పడతాయి.
సరే, నేను మాట్లాడతాను, మీరు రాపండి.
ఒక అయ్యప్ప మాల వేసుకున్న మనిషికి అయ్యప్ప రంగు పంపించండా?
రేపు పంపించండి, నేను చూస్తాను. పంపించండి స్వామి, నేను చూస్తాను, పంపిస్తాను. మీరు ఇంతమంది వచ్చి మాట్లాడడం.
మా అయ్యప్పల మధ్య స్వామి దాసరం మీద కట్టాలి మీరు మీ అయ్యప్పల లక్షణం
రేపు వస్తే మిమ్మల్ని చూస్తా అంటాడు.
చేసేది ఏం లేదు. అయినా నా ఏం చేస్తావా? ఏం చేస్తావా? అయ్యప్పల చూస్తావా?
మమ్మల్ని ఎందుకు క్వశ్చన్ చేస్తారు?
మా వాడికి ప్రత్యేకంగా చెప్తారా చెప్పు మీరు? ఆ? ప్రత్యేకంగా చెప్తారా మీరు? బాబుని పంపి.
కానీ ఇవి వేసుకున్న తర్వాతకి స్కూల్లోకి వచ్చినాక పీటీ సార్ ఆపుతాను, మళ్ళా గంట గంట ఆపుతారు. మళ్ళా ఇవి వేసుకోవద్దని అక్కడ పేరెంట్స్కి కూడా ఫోన్ చేపిస్తారు.
ఎంతసేపు నిలబెట్టారు?
ఈ ఒక అరగంట సేపు నిలబెట్టారు.
బట్టలు ఎవరు చేంజ్ చేశారు?
బట్టల అక్కడ పీటీ సార్ అప్పుడు చేంజ్ చేయించారు.
స్కూల్కి నీకు వెరైటీగా చూస్తారు అందరికన్నా. అయ్యా ఈక్వల్గా చూడట్లే నిన్ను, చూడట్లేదా?
పీటీ సార్ నేమ్ ఏంటి? పీటీ సార్ నేమ్
తెలియదు ఆ పీటీ సార్ నేమ్.
మీ పేరు?
నా పేరు రాంపల్లి.
ఏ క్లాసు?
Fifth fifth class.
Harihara సుధనే శరణమయ్యప్ప స్వామి శరణం. ఇవాళ అంటర్ రోడ్లో ఉన్నటువంటి తేజస్విని హై స్కూల్లో చిన్న అయ్యప్ప స్వాములను దీక్షాధరంలో ఉన్నటువంటి మణికంఠ స్వామి దీక్ష తీసుకున్న సందర్భంలో యథావిధిగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి స్కూళ్ళకు వాళ్ళు పోవచ్చు. కానీ డిఫరెంట్గా మరి ఇది ఈ మన మతాల మీద అయ్యప్ప స్వామి మీద దాడులు జరుగుతున్నటువంటి పరిమాణంలో వరంగల్ జిల్లాలో కూడా ఈ తేజస్విని హై స్కూల్లో మణికంఠ స్వామి మొదటిసారి మాల వేసుకున్న స్వామి, ఆయన మాల వేసుకొని స్కూళ్ళకి వస్తే ఇలా పర్మిషన్ లేదు, మాల వేసుకుంటే బట్టలు వేసుకోకూడదు, బా మీరు మా స్కూల్ యూనిఫామ్ వేసుకొనే నువ్వు స్కూల్కి రావాలని చెప్పి ఒక పవిత్రమైనటువంటి అయ్యప్ప మాలాధరణటువంటి ఒక కన్యస్వామి మీదికి మళ్ళీ యూనిఫామ్ వేయించడం పట్ల అయ్యప్ప స్వామి మనోభావాలు దెబ్బతినడం నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ విషయం తెలుసుకున్న వెంటనే మేమందరం కూడా స్వాములు అందుబాటులో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు అందరం కలిసి ఈ పాఠశాలకు రావడం జరిగింది. మరి వాళ్ళ పేరెంట్స్ కూడా, మరి అయినా కూడా వాళ్ళ తండ్రి గారు ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో వాళ్ళ తండ్రి గారు కూడా వాళ్ళు కూడా మాలలో మొదటిసారి మాల వేసుకోవడం జరిగింది. కాబట్టి మరి వీళ్ళంతా కూడా ఏదైతే ప్రిన్సిపాల్తో మా సంబంధించినటువంటి స్కూల్ యజమానులతో మాట్లాడడం జరిగింది. మరి వారు కూడా తప్పును ఒప్పుకున్నారు. ఇలాంటి ఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా ఇలాంటి అన్ని స్కూళ్ళకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలలు అన్నీ చెప్తా ఉన్నాం, దయచేసి కూడా సాములను ఇబ్బంది పెట్టకండి. సాములు పవిత్రంగా నలభై ఒక్క రోజు అయ్యప్ప స్వామి దీక్ష చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ తేజస్విని హై స్కూల్ వారి ముఖ్యంగా వీళ్లకు రిక్వెస్ట్గా చెప్తా ఉన్నాం అయ్యప్ప స్వాముల తరఫున కూడా, ఈ దయచేసి ఇంకోసారి రిపీట్ కాకుండా సాములను యథావిధిగా వచ్చి వారికి స్కూళ్ళకు పర్మిషన్ అలో చేయాలని చెప్పి కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒకవేళ మేము లేదు లేని ఎడల అయ్యప్ప స్వామి ఇట్లే కుట్ర పంది మేము ఇట్లనే చేస్తామంటే మరి ఆ పదివేల మంది అయ్యప్ప స్వాములతోని మరి పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీ పేరు?